కరెక్ట్గా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపు విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకో ఉత్తర్వులు ఇచ్చింది సరే ఆ లెటర్ గురించి కూడా చెబుతూ అసలు ఫ్యామిలీ పెన్షన్ మనకేదన్నా ఇప్పుడు అరవై ఐదు పెన్షనర్గా ఉన్నప్పుడు ఎప్పుడు ఏమైనా ఏదైనా జరగచ్చు దురదృష్టవశాత్తు కాబట్టి ఇంట్లో ఫ్యామిలీకి అసలు ఏమేమి సర్టిఫికెట్లు కావాలి అన్న ఒక అవగాహన ఉంటే మంచిది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ముందుగా ఫ్యాన్ పెన్షనర్ చనిపో చనిపోతే డెత్ సర్టిఫికెట్లు తీసుకోవాలి డెత్ సర్టిఫికెట్లు ఇన్వర్జినల్ డెత్ డెత్ సర్టిఫికెట్ జెరాక్స్ కాపీలు యాక్సెప్ట్ చేయరు కాబట్టి మనం అప్లై చేసేటప్పుడే ఒక ఇరవై ఇరవై ఐదో ఒరిజినల్ ఇవ్వండి మాకు అని అంటే వాళ్ళు ఇస్తారు ఇరవై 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 ఐదు ఎల్ఐసికి ఇంకా ఇతరత్ర అన్నిటికీ ఒరిజినల్లే కావాల్సి వస్తుంది కాబట్టి ఒరిజినల్ తీసుకోవాలి తర్వాత ఆధార్ కార్డు పాన్ కార్డు ఎవరిదైతే ఇప్పుడు ఫ్యా భార్య భర్త చనిపోతే భార్యది భార్య చనిపోతే భర్తది ఎవరి పేరు మీద అయితే ఫ్యామిలీ పెన్షన్ మారాలో వాళ్ళ ఆధార్ కార్డు సెల్ఫ్ అటెస్టెడ్ మనం దాని మీద జెరాక్స్ తీసి దాని కింద మనం సంతకం పెట్టాలి అలాగే పాన్ ఇన్కమ్ టక్స్ కార్డు దాన్ని జరాక్స్ పెట్టాలి తర్వాత చాలా మందికి మనం సలహా ఏమిస్తున్నామంటే జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి పెన్షన్ అకౌంట్ ఇద్దరి పేరు మీద ఏదర్ఆర్ సర్వేయర్ అంటే ఎవరు వెళ్ళినా డబ్బులు డ్రా చేసుకునేటట్టు పెట్టుకోండి అని అన్ని సలహా ఇస్తున్నాం ఒకవేళ అట్లా లేకపోతే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ ఫస్ట్ పేజ్ ఫ్యామిలీ పెన్షన్ ఎవరి పేరు మీద అయితే రావాలో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ ఫస్ట్ పేజీ జెనెక్స్ తీసి పెట్టాలి అట్లాగే లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని ఉంటుంది ఒకటి అంటే ఒకవేళ నాకు ఫ్యామిలీ పెన్షన్ ఇతర డబ్బులో ఏదన్నా పే చేసినప్పుడు ఎక్కువ తక్కువ ఏదన్నా వస్తే నా ఫ్యామిలీ పెన్షన్లో రికవరీ చేసుకోవటానికి ప్రిన్సిపల్ సిసిఏకి అథరైజ్ చేస్తున్నాను అని చెప్పి ఒక డిక్లరేషన్ ఫారం ఉంటుంది నా పెన్షన్ ఫ్యామిలీ పెన్షన్లో ఎక్కువ తక్కువ ఏదన్నా పడితే రికవరీ చేసుకునే అధికారం మీకు ఇస్తున్నాను అని చెప్పి ఇచ్చే డిక్లరేషన్ ఒకటి ఇవ్వాలి తర్వాత డిస్క్రిప్టివ్ రోలు అని ఉంటుంది డిస్క్రిప్టివ్ రోల్ అంటే హైటు పేరు నేము అడ్రస్ ఇట్లా ఒక డీటెయిల్స్ ఉంటాయి డిస్క్రిప్టివ్ రోల్ అంటారు మన హైట్ ఎంత ఇదెంత అనే డీటెయిల్స్ ఉన్నది ఏలిముద్రలు ఇవన్నీ ఉన్న ఒక డిస్క్రిప్టివ్ రోల్ ఉంటుంది దాని మీద ఫోటో అతికించి ఆ ఫారం ఫిల్ చేసి రెడీగా పెట్టుకోవాలి ఒకటి తర్వాత లైఫ్ సర్టిఫికెట్ ఒకటి ఇవ్వాలి అంటే ఫ్యామిలీ పెన్షన్ ఎవరికైతే గ్రాండ్ కావాలో వాళ్ళు తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఉంటుంది కదా ఎవరైతే ఎవరైతే అతని పీపీఓ జెరాక్స్ కాపీ అటెస్టెడ్ కాపీ తీసుకుని పెట్టుకోవాలి ఇవన్నీ ఫ్యామిలీ పెన్షన్ కావాలంటే అప్లై చేసుకునేటప్పుడు ఇవన్నీ ఉండాలి ఇవి మెయిన్ ఎందుకంటే చాలా మందికి తెలియక కంగారు పడుతుంటారు ఇది ఒక మోడల్ వీడియోగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఫ్యామిలీ పెన్షన్ కావాల్సిన వాళ్ళు ఏమేమి సర్టిఫికేట్లు కావాలి అంటే ఒక చోట నోట్ చేసి పెట్టుకుంటే ఒక డైరీలో లాంటి దాంట్లో అవుతుంది అనుకుంటా నువ్వు అట్లా అనొద్దు చనిపోయితే ఏంటి ఈ విషయాలు చెప్పాలా అని అనుకో తర్వాత ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది అయితే ఇప్పుడు ఒక కొత్త రూలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఇరవై నాలుగు నుంచి పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇచ్చింది గతంలో ఏముండేదంటే ఉద్యోగి చనిపోతే ఉద్యోగి పెన్షన్ ఫ్యామిలీకి వస్తుంది వాళ్ళ తర్వాత లేకపోతే ఆమె తర్వాత భార్య భర్త వాళ్ళ తర్వాత మళ్ళీ పిల్లలకు ఎలిజిబుల్ పిల్లలకు వస్తుంది ఎలిజిబుల్ పిల్లలు అని అంటే ఇరవై ఐదేళ్ళు కంటే లోపల ఉన్నవాళ్ళు లేకపోతే పెళ్ళి అయిపోయి వేరే అయితే పెళ్ళి వాళ్ళకే వస్తుంది మెంటల్ డిజార్డర్ ఉన్నా డైవర్స్డ్ వైఫ్ అయినా ఆధారపడుతున్నారు డిపెండెంట్గా మన మీద ఉన్నారు అని చెప్తే ఆ డిపెండెంట్ వాళ్ళకు కూడా కావాల్సి ఉంటుంది అప్పుడు ఏం చేయాలి మనము అనంటే ఈ పెన్షన్ పేపర్లతో పాటు ఫ్యామిలీ డీటెయిల్స్ ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా కావాలని ఒక్కొక్కసారి ఫామ్ త్రీ మనకు అంతకుముందు పెన్షన్ బుక్లు ఉన్నా కొత్తగా మళ్ళీ ఫ్యామిలీ ఫామ్ త్రీ తీసుకురాకూడదు అంటారు ఫామ్ త్రీ అంటే ఫ్యామిలీలో ఎవరెవరు సభ్యులు వాళ్ళ ఏజ్లు ఎంత ఎవరెవరు ఉన్నారు అని పెళ్ళయి వేరే ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ కాదు కాబట్టి ఒకవేళ అన్లెస్ పిల్లలు ఎవరన్నా వాళ్ళకి డైవర్స్ అయ్యి మన మీద ఆధారపడితే మన ఫ్యామిలీ మెంబర్ అవుతారు కాబట్టి ఫ్యామిలీ సర్టిఫికెట్ కూడా ఆర్డీఓ నుంచో ఎంఆర్ఓ నుంచో తీసుకుని దీనికి ఎంక్లోజ్ చేయమని కూడా కొన్నిసార్లు ప్రిన్సిపల్ సిసి ఆఫీసు పెన్షన్ పేమెంట్ అథారిటీ ఆఫీసు అడుగుతున్నారు అయితే ఇప్పుడు కొత్తగా గారు మార్చింది ఏంటి అని అంటే గతంలో ఒకవేళ విడాకులు తీసుకుంటే విడాకులు తీసుకున్న భార్యాభర్తలు ఎవరన్నా ఉంటే భార్య కానీ భర్త కానీ పెన్ పెన్షనర్ అయితే ఇతను చనిపోయినప్పుడు ఆటోమేటిక్గా విడాకులు తీసుకున్నా సరే ఆ విడాకులు తీసుకున్న భార్యకో భర్తకో పెన్షన్ వచ్చేది విడాకులు తీసుకున్నా సరే అతనే ఎలిజిబుల్ అనేవి చెప్పేవాళ్ళు అయితే ఇప్పుడు కొత్తగా విడాకులు అప్లై చేసి కోర్టులో కేసు నడుస్తా కోర్టు కేసు పెండింగ్లో ఉంటే ఆ పెండింగ్లో ఉన్న క్షణంలో చాలా మటుకు ఆఫీసులలో కోర్టు కేసు పెండింగ్ ఉంది కాబట్టి ఫ్యామిలీ పెన్షన్ ఇతను ఏమైనా అయితే సెటిల్ చేయకుండా ఆపేయండి అని చెప్పేవాళ్ళు కేసు సెటిల్ కానీ అని పక్కన పారేసేవాళ్ళు అయితే ఇప్పుడు కొత్త రూల్ ఏం చెప్పారంటే కోర్టులో డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కింద కానీ డౌరీ ప్రొహిబ్యూషన్ యాక్ట్ కింద కానీ ఇండ ఇండియన్ పీనల్ కోడ్ కింద ఏదన్నా కేసు పెండింగ్లో ఉంటే కోర్టులో భార్యాభర్తల మధ్యలో వాళ్లలో ఎవరైనా ఒకరు పెన్షనర్ అయి ఉండి ఆ పెన్షనర్గా చనిపోతే భర్తకి కాకుండా లేకపోతే భార్యకి కాకుండా ఎలిజిబుల్ పిల్లలకి పెన్షన్ ఇచ్చే అవకాశం ఇప్పుడు కల్పించారు భర్తకే ఉండాలి ఇప్పుడు నేను ఫ్యామిలీ పెన్షన్ ఆడ ఉంది భర్తకి విడాకుల కేసులో పెండింగ్ ఉంది పెన్షన్ ఆ విడాకులు తీసుకోబోతున్నా లేకపోతే కేసు పెండింగ్ ఉన్న భర్తకి కాకుండా ఎలిజిబుల్ పిల్లలకు ఇచ్చుకునే అవకాశం ఆర్డర్ ఇచ్చారు ఒకవేళ ఈ పిల్లలలో ఎలిజిబిలిటీ ఎవరు లేకపోతే కేసు పెండింగ్ ఉన్న సమయంలో కూడా భర్తకి పెన్షన్ వస్తారు ఒకవేళ మైనర్ పిల్లలు ఉంటే మైనర్ పిల్లలైతే కేసు పెండింగ్లో ఉంటే గార్డియన్గా ఎవరిని పెట్టారు వాళ్ళకి ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది ఈ పెన్షన్ ఎవరికైతే శాంక్షన్ అయ్యి అతను లేదా ఆమె చనిపోతే మైనర్ పిల్లలు ఉంటే మైనర్ పిల్లలుగా గార్డియన్గా ఎవరున్నారో వాళ్ళకి వస్తుంది ఎవరూ లేరు అందరికీ పెళ్లిళ్ళు అయిపోయినాయి అప్పుడు భర్తకే పెన్షన్ వస్తుంది కేసు పెండింగ్లో ఉన్నా సరే లేదు పిల్లలకి పెళ్లిళ్ళు అయిపోయింది వాళ్ళు విడాకులో లేకపోతే మెంటల్ డిజార్డర్ ఉండి డిపెండెంట్గా ఉన్నారు పెన్షనర్కి డిపెండెంట్గా ఉన్నారు పెన్షనర్ చనిపోయాడు అప్పుడు మె మెంటలీ డిజార్డర్డ్ పిల్లలు ఉన్న వాళ్ళకి కంపల్సరీగా గార్డియన్ ఎవరైతే వాళ్ళకి ఇవ్వాలి డిపెండెంట్గా ఉంటే కేసు పెండింగ్లో ఉన్న సమయంలో విడాకుల కేసు పెండింగ్లో ఉన్న సమయంలో పిల్లలకు ముందు ఇవ్వాలి పిల్లలకి ఎలిజిబిలిటీ తీరిపోయి వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటేనో వాళ్ళకి ఇరవై ఐదేళ్ళు దాటిపోతేనో అప్పుడు మళ్ళీ భర్తకి కేసు పెండింగ్లో ఉన్న భర్తకి పెన్ పెన్షన్ వచ్చే ఫ్యామిలీ పెన్షన్ వచ్చే విధంగా రూల్ మార్చారు అంటే ముందు ఎవరైతే ఉద్యోగి విడాకుల కేసు పెండింగ్లో ఉన్నా ముందు భర్త లేదా భార్యకి హక్కు ఉండేది భర్త భార్య హక్కు కాకుండా ఎలిజిబుల్ పిల్లలకి ఇచ్చుకునే అవకాశం ఇప్పుడు ఈ ఆర్డర్ ద్వారా వచ్చింది పిల్లలందరికీ ఇరవై ఏళ్ళు దాటిపోయి ఇదైపోయిన తర్వాత డిపెండెంట్లు ఎవరూ లేకపోతే అతను లేదా ఆమె రీమ్యారేజ్ చేసుకునేదాకా మళ్ళీ వేరే మ్యారేజ్ చేసుకుంటే ఎలిజిబుల్ అవుతారు కాబట్టి రీమ్యారేజ్ చేసుకునేదాకా పెన్షన్ వాళ్ళకి సర్వైవర్కి ఫ్యామిలీ పెన్షన్ వచ్చారు విధంగా రూల్ మారింది ఇది ఎన్ని విడాకుల కేసులు ఉంటాయి సార్ ఇది ఎందుకు అని అంటే అందుకనే ఫ్యామిలీ పెన్షన్ కావాలంటే ఏం కావాలి ఇటువంటి కేసులుంటే ఏం కావాలి అన్న సమగ్రత ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి సర్టిఫికెట్లు ఏమేమి అవసరమవుతాయి పెన్షనర్ చనిపోతే అన్నది నోట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా మనకు ఉపయోగం అవుతుంది ఫ్యామిలీ డోంట్ ఫర్గెట్ టు లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ ది వీడియోస్